నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పెట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich welcome, welcome, grand welcome. Super Koti Ramadevi గారు సూపర్ రిచ్ అయిపోతున్నట్టున్నారు. చెప్పండి ఏంటి విశేషాలు?
మీరు అయిపోవాలని ఆశీర్వదిస్తున్నారు కదా, మీ మాట తదాస్తు తదాస్తు అయిపోతుంది.
తదాస్తు. అంతే అంతే. చెప్పండి. ఓకే.
లాస్ట్ వీడియోలో తూర్పు దిక్కులో ఉంటే సూపర్గా కలిసి వస్తుంది అన్నారు. మరి అయితే బిజినెస్ చేసుకునే వాళ్ళకి తూర్పు దిక్కు కలిసి వస్తుందా? ఒకవేళ కలిసి వస్తే ఆ ఇంటి నెంబర్ ఎంత ఉండాలి బిజినెస్ బాగా డెవలప్ అవ్వాలంటే?
బిజినెస్ డెవలప్ కావాలన్నప్పుడు ఖచ్చితంగా మనం ఏంటంటే ఓన్లీ బిజినెసే కావాలన్నా మనము లేదు బిజినెస్తో పేరు ప్రఖ్యాతలు కావాలని ఒకటి కూడా ఉంటుంది.
అవును
కొందరికి మామూలుగా బిజినెస్ చేసుకుంటే అయిపోతుందిలే అనుకుంటారు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఈ మధ్యకాలంలో కుమార్ అంటే చాలా వైరల్ అయింది కదా, ఆమె బిజినెస్ చేయలేదు, బిజినెస్తో ఇంకా నేమ్ ఫేమ్ కూడా వచ్చింది కదా.
అవును వచ్చింది వచ్చింది.
ఇప్పుడు మళ్ళీ అక్కడ పోతే కుమార్ అంటే లేదు ఏదో వీడియోలు వస్తున్నాయి అట్లా. కానీ ఒక వ్యక్తి మీరు అక్కడ వెళ్ళి చూస్తే కూడా, అంటే మన దాంట్లో కూడా మొబైల్లో కానీ వాళ్ళు నిజంగా ఆ స్థలంలో బాగా డెవలప్ అయ్యారని అనుకోండి. ఇప్పుడు కుమార్ అంటే ఒక 5 స్టార్ హోటల్ కాదు, ఏం కాదు, కానీ షార్ట్ టర్మ్లోనే ఓ ఫుల్ ఫేమస్ అయింది.
కాదు,
తెలంగాణ సీఎం కూడా స్పందించి ట్విట్టర్లో మెసేజ్ చేయంత వచ్చింది కదా.
అవును అవును అవును.
అంటే వాళ్ళు చిన్న పూరి గుడిసెలో ఉన్నా సరే, వాళ్ళు చిన్న పూరి గుడిసెలో ఉన్నా సరే, చిన్న ఇంట్లో ఉన్నా సరే, వాళ్ళు చేసే పనులు బాగా డెవలప్ అవుతున్నాయి అంటే, బాగా బిజినెస్ బాగా ముందుకెళ్తుంది అంటే, చిన్న స్థాయి నుంచి ఒక 100 రూపాయలు 10,000తో స్టార్ట్ చేసినారంటే బాగా డెవలప్ అయ్యారంటే ఖచ్చితంగా వాళ్ళ యొక్క దిశ దశ అది బుధుని యొక్క దిశ అయి ఉంటుంది ఖచ్చితంగా. బుధుని యొక్క దిశ అంటే ఏంటంటే ఉత్తర స్థానము. ఎందుకంటే మీకు చిన్న ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ చెప్తా. నేను 2015 జూలై 1 రోజు 10,000 రూపాయలతో హైదరాబాద్కి వచ్చినప్పుడు నేను ఉన్న ఇల్లు అది ఫుల్గా 100% వాస్తు ప్రకారంగా ఉందని అన్నాను. ఒక్క డైరెక్షనే ఉన్నందుకు ఇప్పుడు కూడా మీరు సంతోష్ నగర్ వెళ్తే పట్వారి రెసిడెన్స్ అని ఉంటుంది బోర్డు, గూగుల్లో కొడితే వస్తుంది. కపిల మహర్షి అని ఓల్డ్ అక్కడ ఇప్పుడు షిఫ్ట్ అయింది. దాని మెయిన్ ఎంట్రన్స్ ఉత్తరానికి ఉంది. వాళ్ళు కూడా అది 2000 సంవత్సరంలో జనవరి 19వ తారీఖు రోజు వాళ్ళు కొంచెం అంటే మిడిల్ క్లాస్లో వచ్చినారు వాళ్ళు అంతే. వాళ్ళు ఇప్పుడు కోట్ల కోట్లు సంపాదించుకున్నారు ఆ ఫ్యామిలీ అంతా కూడా. కొన్ని జరిగాయి నెగిటివ్, అవి తర్వాత బిజినెస్ విషయం మాట్లాడుతున్నాం. అంటే వాస్తు అంతా సెట్ చేసుకుని ఇంకా బాగుంటుండే. కానీ అక్కడ నేను ఏం చెప్తున్నా అంటే వాళ్ళు అక్కడికి రావడం వల్ల నేను 10 సంవత్సరాలు చూస్తున్నా కాబట్టి వాళ్ళకు కూడా మారుతి 800 ఉండే, నాకు కూడా మారుతి 800 ఉండే. సెకండ్ హ్యాండ్ వాళ్ళకి ఫస్ట్ హ్యాండ్, నాకు సెకండ్ హ్యాండ్.
కానీ వాళ్ళందరికన్నా ముందు నేను ఓ మంచి బ్రాండెడ్ కారు 15-20 లక్షలు నేను కొన్నా. నేను కొన్న తర్వాత మళ్ళీ వాళ్ళు కొన్నారు. విషయం ఏంటంటే మెయిన్ ఎంట్రన్స్ ఉత్తరం, Main gate.
ఓకే. Okay.
కానీ నేను 5 సంవత్సరాలు నా ఇంట్లో, మళ్ళీ అపార్ట్మెంట్లో ఇల్లు ఉంటాయి కదా, మళ్ళీ ఫ్లాట్స్ ఉంటాయి కదా, దాంట్లో Floors, నాది దక్షిణానికి ఉంది,
Floors. ఓకే.
నాకు దక్షిణానికి ఉంది అది. దాని ఫలితము దీని ఫలితం రెండు వేరు వేరుగా ఉంటాయి కదా, వేరువేరుగా ఉంటాయి. సో మళ్ళీ ఆ ఇంటి నంబర్లు కూడా వేరు వేరు ఫలితాలు వస్తాయని చెప్పాను కదా. సో మరి నాకు ఉత్తరం ఉండి నా ఫ్లాట్ ఫస్ట్ ఫ్లోర్లో దక్షిణానికి ఉంది, దానివల్ల రిజల్ట్స్ వేరు. మళ్ళీ థర్డ్ ఫ్లోర్కి వెళ్ళేసరికి మెయిన్ ఎంట్రన్స్ ఉత్తరం, థర్డ్ ఫ్లోర్లో నా మెయిన్ డోరు ఉత్తరం, రెండు కలిసి వచ్చాయి.
ఉత్తరము. ఓకే.
అపర కుబేరనయ్యాను. న్యూమరాలజీ ఫీల్డ్లోనే మామూలుగా తోపు బాపు హైపేడ్ అయిపోయా.
నెంబర్ 1 అయ్యారు.
సో అది అందుకోసం ఇక్కడ ఎందుకు అంటున్నానంటే మనం ఆల్రెడీ ఈస్ట్ గురించి చెప్పా.
చెప్పేశారు.
ఈస్ట్ కూడా నెంబర్ 1 అవుతారు మీరు, వ్యాపారం కూడా చేస్తారు. కానీ బాగా పక్కగా బిజినెస్ చేయాలని మైండ్ సెట్ ఉందనుకోండి, మనీ మైండెడ్, మీరు తప్పకుండా ఉత్తరం ప్లేస్ మీరు వెళ్తే తప్పకుండా మీరు చిన్న కొట్టు పెట్టుకున్న ఒక బిగ్ బిజినెస్ మ్యాన్ అయిపోతారు మీరు.
ఓకే. ఓకే. ఓకే.
ఉత్తరంలో బిజినెస్కి మహా అద్భుతం, ఫైనాన్షియల్ గ్రోత్ బాగా జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే మంచి ఎన్ అనేది నార్త్ అనేది 5 నంబరే, అక్కడ ఉండేది ఉత్తరానికి కుబేరుడే, మళ్ళీ ఆ స్థానం కూడా ఉత్తరానికి 5 నంబర్ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఓకే.
మెర్క్యూరీ వల్ల బిజినెస్ ఫ్లో బాగా జరుగుతుంది. బుధుడు అంటే యువరాజు, రాజు ఆ వంశంలో యువరాజు. యువరాజు ఎట్లుంటాడు? కష్టాలు ఉండవు, నష్టాలు ఉండవు, హ్యాపీగా అన్నీ అనుభవిస్తుంటాడు.
లగ్జరీ.
సో ఉత్తరంలో డైరెక్షన్ ఉన్న ఇల్లు కానీ, ఉత్తరం డైరెక్షన్లో ఉన్న వ్యాపార స్థలాలు కానీ చాలా ఫాస్ట్గా అభివృద్ధి చెందుతారు. కానీ మళ్ళీ కానీ అనకండి, మళ్ళీ బీపీలు వేస్తాయి అందరికీ.
మళ్ళీ లింక్ <laughs>
ఆ యొక్క ఆఫీసు నంబర్ కానీ ఆ ఇంటి నంబర్ కానీ ఏమొచ్చింది గమనించుకోవాలి.
ఓకే.
అది టోటల్ మొత్తం కొడితే 8 వచ్చిందా, నువ్వు ఏ దిక్కునైనా మళ్ళీ అది అంతే. అది 8 అంటే బాగా కష్టాలు ఎక్కువ, ఫలితాలు తక్కువ. మళ్ళీ 31 నంబర్ రావద్దు. అలా నెగిటివ్ నంబర్ రాకుండా మీరు తీసుకుని ఉంటే చాలా మంచిది.
ఓకే.
ఒకవేళ ఉత్తరం దిక్కే ఉంది, మంచిగా డెవలప్ అయ్యి వేరే వాళ్ళు ఉన్నప్పుడు బాగా డెవలప్ అయింది, మేము వచ్చిన తర్వాత డెవలప్ కాలేదు, లాస్ట్లో పోయినంటే దానికి కొన్ని రెమెడీలు చేసుకోవాలి.
ఓకే. అంటే అందరికీ కలిసి వస్తుందని కూడా చెప్పలేమా బాబా?
లేదు, ఎందుకంటే ఆ నంబర్ ఆ ఏరియాకి వాళ్ళ నంబరు, ఆ ఇంటి నంబరు, ఆయన డేట్ ఆఫ్ బర్త్కి ఆయన పేరుకి పడే యోగం ఉందా లేదా, తాకిని విచార్ <laughs> అది చూసుకొని మనం ముందుకెళ్ళాలి ఆ ఏరియా సంగతి.
ఓకే. ఓకే. ఓకే.
సో అట్లా ఉత్తరం అయితే చాలా మంచిది, బిజినెస్కి దూసుకెళ్తారు అన్ని రకాలుగా.
ఓకే.
వాళ్ళకు ఒకవేళ బిజినెస్ కాకుండా మామూలుగా నివసించడానికి తీసుకున్నారనుకోండి, వాళ్ళు కూడా బాగానే ఉంటుంది, వాళ్ళు కూడా ఫ్లో బాగానే ఉంటుంది.
ఫ్యామిలీ అయితే హౌస్ అయితే.
వాళ్ళ ఆఫీస్లో కానీ, వాళ్ళ బిజినెస్లో కానీ, వాళ్ళ వృత్తుల్లో కానీ, ప్రొఫెషనల్ ఉద్యోగాల్లో కానీ వాళ్ళు కూడా డెవలప్ అవుతారు.
ఓకే.
ఓకేనా? Thank you.
Okay Baba, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
Happy Bharat. సో మనకు ప్రతి నెల 1వ తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి. 2 నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ మన ఆఫీస్లో, ఈ సొంత ఆఫీస్ అని తెలుసు కదా అందరికీ. సో ఈ సొంత ఆఫీస్లో మనకు లిమిటెడ్ సీట్స్ 10-15 మందే ఉంటుంది అన్నమాట.
ఓకే.
400 మంది స్టూడెంట్స్ అందరికీ అలౌడ్ లేదు, ఓన్లీ 10-15 మందికి అలౌడ్ ఉంటుంది.
ఓకే.
ఈ సెప్టెంబర్ 1వ తారీఖు direct advance Vedic numerology class. ప్రతి నెల 1వ తారీఖు నుంచి మనకు 9వ తారీఖు వరకు ఆన్లైన్లో అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాస్ జరుగుతాయి. 10వ తారీఖు పామిస్ట్రీ క్లాసులు, 19వ తారీఖు మనీ పవర్ మాస్టర్ క్లాసులు, ఉదయం యోగా క్లాసులు, మరియు మనకు అక్టోబర్ 6వ తారీఖు మనకు వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే.
మళ్ళీ అదే అక్టోబర్ నెల సూపర్ కోడ్లో మనకు ఆస్ట్రాలజీ క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే.
ఆఫీస్ టైము ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. సో దాంట్లో లక్కీ నేమ్స్కి, లక్కీ మొబైల్ నెంబర్కి, lucky bank account number, lucky vehicle నెంబర్స్కి, lucky marriage days కోసం మీరు సంప్రదించవచ్చు. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో ఉంటాయి, ఆఫ్లైన్లో ఉంటాయి. సో మీ చిల్డ్రన్ నేమ్స్ తప్పకుండా అదృష్టనామం పెట్టాలి, అపర కుబేర్లు అవుతారని సందేహం లేదు.
Okay.
So thank you. Happy Bharat, happy world.